శతాబ్దాలు మారినా వారి తలరాతలు మాత్రం మారడం లేదు. దారుణమైన పరిస్థితుల మధ్య నీలి షికారీలు జీవనం నెట్టుకొస్తున్నాయి. వారికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు అంటే ఏమిటో కూడా తెలియని దుర్భర పరిస్థితి ఉందంటే అతిశయోక్తి కాదేమో. ప్రభుత్వాలు మారినా వారి జీవన ప్రమాణాలు మాత్రం మారడం లేదు. షికారీల భాషకు లిపి లేదు. వారు పట్టణ నడిబొడ్డున జీవిస్తున్నా స్థానిక ప్రజల జీవన విధానంతో సంబంధం లేకుండా పొలాలకు కాపరులుగా వెళ్లడం, అడవిలో జంతువులను వేటాడి పక్షులను పట్టుకుని జీవించడం వారి ప్రధాన వృత్తి. ఈ క్రమంలో వీరు పట్టణంలో ఉన్న స్థానిక ప్రజల జీవన విధానానికి సుదూరంగా బ్రతుకు పోరాటం చేస్తున్నారు. వారి ఇబ్బందులను స్థానిక TDP నేత కౌన్సిలర్ సుధాకర్ అధికారుల దృష్టికి పలుమార్లు తీసుకెళ్లినప్పటికీ పట్టించుకోవడం లేదని షికారీలు నిస్సహాయత వ్యక్తం చేస్తున్నారు. అనంతపురం జిల్లా గుంతకల్లులో చిన్నపాటి వర్షం కురిస్తేనే చాలు మురుగునీరంతా ప్లాస్టిక్ కవర్లతో వేసుకున్న పూరి పాకల్లోకి వెళ్తోంది. పట్టించుకోవాల్సిన మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అంజద్ బాషా, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు కనీసం అటుగా తొంగి చూసిన పాపాన పోలేదు. పట్టణ శివార్లోని 32వ వార్డులోని భాగ్యనగర్లో ఆలూరు రోడ్డుకు సమీపంలో సుమారు 70 కుటుంబాలు నక్కల షికార్లు చేస్తూ జీవనం చేస్తున్నారు. ఇక్కడ ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా తామున్నామని, తమను గెలిపించాలని, మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం, ఎన్నికల అనంతరం అటుగా తొంగి చూడకపోవడంతో షికారీలు తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు. సుమారు 200 ఓట్లు కలిగిన షికారుల జీవన స్థితిగతులు మార్చడానికి ఏ ఒక్కరూ ముందుకు రాకపోవడం బాధాకరమని ప్రజాస్వామ్యవాదులు వాపోతున్నారు. లోతట్టు ప్రాంతం కావడంతో చిన్నపాటి వర్షం వచ్చినా మురుగునీరంతా రోడ్డుపైకి, గుడిసెల్లోకి చేరి ఇళ్లల్లోని ధాన్యం, దుస్తులు, వంట సామాగ్రి తడిసి ముద్దవుతున్నాయి. చిన్నపిల్లలు మురుగునీటిలోని ఆడుకోవడం, రాత్రి సమయాల్లో దోమల బెడదను భరించడం ఇక్కడ పరిపాటిగా మారింది. ఇక్కడే సమీపంలో బావి ఉండడంతో పాములు తిరుగుతున్నాయి. కొందరు పాము కాటుకు గురై ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. గుంతకల్ మున్సిపాలిటీ గ్రేడ్ 1 స్థాయి పొందినప్పటికీ మురుగునీటిని పట్టణ శివారు ప్రాంతాలకు తరలించడంలో మాత్రం విఫలమవుతోంది. వర్షం వచ్చినప్పుడు అధికారులు ఆ ప్రాంతాన్ని పర్యవేక్షించి లోతట్టుగా ఉండడంతో సమస్య ప్రస్తుతానికి పరిష్కారం కాదని, వర్షం తగ్గిన తర్వాత అంతా సర్దుకుంటుందని షికారులకు ఉచిత సలహాలు ఇచ్చి మొహం చాటేస్తున్నారన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు తమ పరిస్థితులను గుర్తించి పరిష్కరించాలని షికారీలు వేడుకుంటున్నారు. ఎవరు అధికారంలోకి వచ్చినా తమకు న్యాయం చేస్తాం, రోడ్లు వేస్తాం, కాలువలు వేస్తామని నమ్మించి ఓట్లు వేయించుకుని మోసం చేస్తున్నారని కన్నీటి పర్యంతమవుతున్నారు. సమస్యలపై మున్సిపల్ కార్యాలయం వద్దకు వెళ్తే తమను తరిమేసినంత పని చేస్తున్నారని తమకు జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకుని కుమిలిపోతున్నారు.
చాలా మటుకు మనం ఎప్పటి నుండే కొన్ని కులాలు ఎక్కడైతే వాళ్ళను వెలివేయబడ్డారో, ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అని చెప్పి తీసుకున్నప్పుడు ఏవైతే ఆ కులంకు సంబంధించి ఎక్కడి నుండి ఏంటి వాళ్ళ చరిత్ర తీసుకునే క్రమంలో ఏం చేస్తున్నారంటే ఏదో ఒకదానికి ఓసీ కేసేస్తున్నారు. సేమ్ అట్లే వీళ్ళది కూడా కొంకిని, నీల అనే ఒక రెండు క్యాస్ట్లు ఉన్నాయి. ఒకటి ఎస్టీ కింద వేసినారు, ఒకటి ఓసీ కింద వేసినారు. వీళ్ళు ఎంత దారుణంగా ఉన్నది, ఓసీ కింద వేస్తే వాళ్ళకి ఏమి బెనిఫిట్స్ ఉంటాయి, హెల్పర్ స్కీమ్స్ కూడా ఏమి కూడా వాళ్ళకు వర్తించవు. ఇట్లా ఇంకోటి మనము సౌత్ రీజన్కి తీసుకుంటే కూడా కొండంనాయలు ఉన్నారు, వాళ్ళంతా కూడా ఎస్టీకి సంబంధించిన కల్చర్ ఉంటుంది, వాళ్ళని కూడా ఓసీ వేశారు. కానీ దీని మీద కూడా ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి దీని పాలసీలో కూడా ఎట్లా చేంజ్ చేయాలనేది కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్.
పట్టణ నడిబొడ్డున నివాసముంటున్న తమను ఎంతో ఖరీదైన స్థలాలను కాజేయాలని చూస్తున్నారని శోకతప్త హృదయంతో బాధను వెళ్లగక్కుతున్నారు. తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక తమను ఎస్టీ జాబితాలో చేర్చాలని ఎందరికీ మొరపెట్టుకున్నా తమను ఓటర్లుగా తప్ప మనుషులుగా గుర్తించడం లేదని వాపోతున్నారు.
బాగుపడాలా, మేం బాగుండాలా, అంతే మాకు కావాలా. రోడ్లు బాగలేదు, పొలాలు లేదు, ఆధార్ కార్డు లేదు, అంత ఏం లేదు సార్ మాకు. మీరైనా వచ్చి మీరైనా మాకు పట్టించుకోండి. మాకేం మా పిల్లలు చదువులో ఇడ్సండి పంపిండి అంటా ఉన్నారు, పంపిస్తానే ఉండం కదా సార్. మళ్ళీ ఇంకా ఏమి మాకెవరు ఏం పట్టించుకోవడం లేదు. కొంతమందికి ఆధార్ కార్డు లేదు, కొంతమందికి స్థలాలు లేవు, కొంతమందికి రేషన్ కార్డు లేవు, కాలువ సరిగ్గా లేదు. మా పిల్లలకి చదువుకు పోతా ఉంటే బాగా చదువు చేపించుకోరు, చదువు చెప్పరు, పాటలు చెప్పరు, పోతారు ఇంటికి పోతారు వస్తారు ఇంటికి అట్లే.
కర్నూలు జిల్లాలో షికారీలు ఎస్టీ జాబితాలో ఉంటే అనంతపురంలో ఓసీలుగా ఉండడం దారుణమని ఆ సంఘ నాయకులు చెబుతున్నారు. షికారీల్లో 8, 9 తరగతులకు మించి చదువు లేదని, తమ తలరాతలు మారే పరిస్థితి కనిపించడం లేదని వాపోతున్నారు. కనీసం ఎస్టీ జాబితాలోనైనా ఉంటే ప్రభుత్వం తమను గుర్తిస్తుందనే చిన్న ఆశతో జీవిస్తున్నామన్నారు రూరల్ అండ్ ఎన్విరాన్మెంట్ సొసైటీ నాయకులు.
కాలువ సరిగ్గా లేదు, మా పిల్లలకి చదువుకు పోతా ఉంటే బాగా చదువు చేపించుకోరు, చదువు చెప్పరు, పాటలు చెప్పరు, పోతారు ఇంటికి పోతారు వస్తారు ఇంటికి అట్లే ఊరుకునే కూర్చుంటారు సార్. మా బతుకు బాగుపడాలా, మేం బాగుండాలా, అంతే మాకు కావాలా.